ప్రోగ్రాములు చేసి మైనారిటీస్ ఆదుకుంటాం. అందరి కోసం ప్రత్యేకమైన ప్రణాళికలు పెట్టి సమాజంలో అందరికీ న్యాయం చేసే బాధ్యత తీసుకుంటాను. తమ్ముళ్ళు, నేను ఇవన్నీ చేస్తా ఉంటే ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు. పత్తికొండ ఎమ్మెల్యే ఫ్యామిలీ మాఫియాకు అధినేత్రి. నియోజకవర్గాన్ని బంధువులకు అందరికీ పంచిపెట్టారు పాపం. వసూళ్లు, సెటిల్మెంట్లు పత్తికొండని ఆనకొండ మారిగా మేసేస్తున్నారు మొత్తం కలిసి. చెర్ల కొత్తూరుకు చెందిన దళిత భూములు అనుచరులు కొట్టేశారు. కప్పం కట్టలేదని రైల్వే కాంట్రాక్టర్ పైన దాడి చేశారు. వాహనాలు కూడా దొంగిలించకపోయారు. అవే కాకుండా ఒకటి రెండు కాదు, చాలా ఆరోపణలున్నాయి. ఇక్కడ మీరు చూస్తే అంగన్వాడీ సూపర్వైజర్ పోస్ట్కి ఎంత రేటు తమ్ముళ్ళు? 10 లక్షలు, అవునా కాదా? ఇంకో పక్క విద్యుత్ శాఖలో విద్యుత్ ఆపరేటర్ పోస్ట్కి ఎంత రేటు తమ్ముళ్ళు? దానికి కూడా ఒక రేటు. ప్రతి ఒక్క పోస్టుకు ఒక రేటు. ఇంకో పక్క చెరువుల మరమ్మతు పేరిట చెరువుల్లో ప్రొక్లైన్లు పెట్టి మట్టి తవ్వకాలు చేసి కోట్లాది రూపాయలు తినేయడం, కర్ణాటక గోవా నుంచి మద్యం తెచ్చి ఎక్కడికక్కడ అమ్ముకోవడం. ఇది కాకుండా నియోజకవర్గంలో కడాన మద్యం దుకాణం దగ్గర నీళ్లు పెడితే ఆ నీళ్లు సాచే ప్యాకెట్స్ ఉంటే దాంట్లో కూడా డబ్బులు. అవునా, నిజమేనా ఇవన్నీ? నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చూస్తున్నా, ఎంత ఇన్నోవేటివ్గా ఉన్నారంటే అవినీతిలో అనునిత్యం కొత్త కొత్త పోకడలు, కొత్త కొత్త విధానాలు. ఇక్కడి నుంచి ఇంకో పక్క చూస్తే పత్తికొండ కనకదిన్న ఇసుక రీచ్ నుంచి ప్రతిరోజు ఎన్ని వందల ట్రాక్టర్లు పోతున్నాయి తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే నేను అడుగుతున్నా, పాపం జయరాం ఆయన ఒక ఎమ్మెల్యే, మంత్రి. నేనే ఆ రోజు చాలాసార్లు చెప్పా, అలాంటి వ్యక్తిని అప్పుడు ముఖ్యమంత్రి ఏం మాట్లాడలేదు. ఇప్పుడేం చేశాడు? ఆ ముఖ్యమంత్రిని, ఆ మంత్రిని జయరాంని ఆలూరు నుంచి ప్యాక్ చేసి ఎక్కడికి పంపించాడు?
ఎంపీకి పంపించాడా లేదా? ఎంపీకి పంపిస్తే నాకు ఈ ఎంపీ సీటు వద్దని పారిపోయాడు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆయన పారిపోయాడు. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని, ఇక్కడ ఎమ్మెల్యే పత్తికొండ ఎమ్మెల్యే పైన అంత ప్రేమేంటి ముఖ్యమంత్రి గారు నీకని అడుగుతున్నా. అవినీతి క్వీన్ పైన ప్రేమ. పాపం బెంజి మంత్రి ఒకప్పుడు నేనే ఎగతాళి చేశా జయరాంని, ఆయన మాత్రం ఇంటికి పంపించేసే పరిస్థితి వచ్చాడు. ఆయన ఒకటే చెప్పాడు, నేను ఇంక సస్తే కూడా ఈ పార్టీలో ఉండనని దండం పెట్టి పారిపోయిన వ్యక్తి, పార్లమెంట్ వద్దన్న చెప్పే వ్యక్తి ఈ జయరాం. ఇక్కడే మన ఎంపీ ఉన్నాడు, ఎంపీ కూడా చెప్పేశాడు, కర్నూలు ఎంపీ నేను పోటీ చేయనని అస్త్ర సన్యాసం చేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే బీసీలకు ఒక రూలు, ఈయన మనుషులకు ఒక రూలు, అవునా కాదా? ఇంకో పక్క ఇక్కడే ఆదోన్లు ఉన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి, గొప్ప నాయకుడు. ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ఏ దొరికితే దాన్ని అడ్డంగా భోంచేస్తాడు. మట్కా వసూళ్లు రాబట్టంలో దిట్ట, గుట్కా మద్యంలో ఆదాయం పెంచడంలో సమర్థుడు. ఆదోని క్రికెట్ బెట్టింగ్కి ఈయన ఒక పెద్ద నాయకుడు. కొడుక్కి భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, భార్యకు రిజిస్ట్రార్ ఆఫీసులో లంచాల వసూళ్లు అన్నీ అప్పచెప్పేశాడు. గొప్పళ్ళే కదా వీళ్ళు. ఆయన మాత్రం సీటు మార్చడు. మార్చాడా సీటు? ఆయన మార్చకపోతే మీరేం చేస్తారు? ఇంటికి పంపిస్తారా లేదా మీరు? ఆయన తమ్ముడు ఇంకొక ఆయన ఉన్నాడు మంత్రాలయంలో, మంత్రాలయం మొత్తం మింగేస్తున్నాడు. మొలిగనూరు, తుంగభద్ర, రామాపురం ఇసుక రీచులన్నీ ఇనివే, అవునా కాదా? ఇసుకకు రెక్కలు వచ్చాయా లేదా? దోచేస్తున్నారా లేదా? సెంటు పట్టాల పేరుతో దళితుల భూములు లాక్కున్నాడు. రాయల చెరువు నుండి మత్స్యకారులు తరిమేసి చెరువును ఆక్రమించుకున్నాడు. కర్ణాటక మద్యం తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్నాడు.
ఏమనాలి నాయకుల్ని? వీళ్ళ నాయకులని మిమ్మల్ని అడుగుతున్నా, బాధ లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా, మీకు రోషం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా, వీళ్ళకి బుద్ధి చెప్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక ఆయన ఎమ్మిగనూరు సొంత ఊరు కడిమెట్లో 100 ఎకరాల భూమి కొట్టేశాడు, 30 ఎకరాల దేవాలయ భూమిని కొట్టేశాడు. కడాన ఆయన చెప్పేశారు, నీకు సీటే లేదు పొమ్మన్నాడు, ఇంటికి పంపించారు. ఇంకొక ఆయన కొడుమూరులో పేరుకి సుధాకర్, పెత్తనం అంతా షాడో ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి. భూములు, ఇసుక, ఎర్రమట్టి అన్నీ ఆయన సొంతం. రియల్ ఎస్టేట్ వెంచర్లో ఆయనకు 10% వాటా ఇవ్వాల్సింది. ఇప్పుడు సుధాకర్ సీటు మాత్రం పోయింది, విష్ణువర్ధన్ రెడ్డి పెత్తనం మాత్రం పెరిగింది. ఎక్కడో ఉండి ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్లో. ఇంకో పక్కన కర్నూలులో ఒక ఆయన ఉన్నాడు, ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, అవినీతిలో కింగ్ ఖాన్. గొప్ప నాయకుడు ఎక్కడ దొరికినా ఆయనకే డబ్బులు కావాలి. ఆయన చూస్తే కర్నూలులో 1 ఎకరా 50 సెంట్లు సుల్తానియా మసీదు సంబంధించిన ఒక భూమిని కొట్టేశాడు. చిన్న దేవరపాడులో వందల కోట్లు విలువ చేసే 59 ఎకరాలు వెంచర్లు వేసుకొని అమ్మేశాడు. పందిపాడులో 12 ఎకరాలు భూమిని ఆక్రమించుకున్నాడు. భూమి కనపడిస్తే ఆంఫట్, ఆయన మాత్రము యాక్షనే లేదు. నేను అడుగుతున్నా తమ్ముళ్ళు, ఇవన్నీ మీకు అర్థమైనాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి ఎమ్మెల్యేలు మనకు అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. నీతివంతమైన ప్రభుత్వం కావాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మార్పుకు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసే బాధ్యత నాది. మిర్చి రైతులను ఆదుకునేదానికి ఆదోనిలో మిర్చి యార్డు కావాలని, కోల్డ్ స్టోరేజ్లు కావాలన్నారు, అవి కూడా పెట్టిస్తాం. ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్క్ నిర్మిస్తే 30,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. నేను ఇంత మునుపు కూడా చేసేదానికి ముందుకు వెళ్ళాం, మళ్ళీ దీన్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.